Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
ఆయనకి ఆశీర్వాదం ఇచ్చినాడు కాబట్టి అన్నకి ధన్యవాదాలు తెలుపుతూ సురేంద్ర అన్న డీలర్ గారిని మాట్లాడుతుందిగా.
ఇక్కడ వచ్చిన అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన అందరికీ నమస్కారము. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఓ పండగ మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ జరుగుతుంది. కావున నిర్వహించబోతున్న జిల్లా యంత్రాంగం, స్కూల్ టీచర్లకు, విద్యార్థులకు నా అభినందనలు.
లేపు.
ఇలాంటి మీటింగ్ జరగడం వల్ల తల్లిదండ్రులకి స్కూల్కి రావడము తమ పిల్లలకి చాలా మేలు కలుగుతుంది.
ఆడంటారు.
పిల్లలకి ఫస్ట్ తల్లిదండ్రులు ప్రోత్సహించాలా. పిల్లలు బడి పోతున్నారు, యాద పోతున్నారు, వస్తున్నారు అనేది కాదు. ప్రతి ఒక్క తల్లిదండ్రులు మా పాప స్కూల్ పోతుంది, ఇంటికి వస్తుంది, రాసుకుంటుందా లేదా అవన్నీ గమనించవలసిందిగా కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారము. జిల్లా గ్రామ పెద్దలకి, వీరు అన్నకి, సూరి బాబాయ్కి అందరికీ నమస్కారాలు. ఇక్కడ పిల్లలు నీట్గా జడలు వేసుకొని, స్కూలు ఉతికినవే బట్టలు వేసుకొని నీట్గా పరిశుభ్రంగా రావాలి. బడికి స్కూల్కి క్రమం తప్పకుండా రావాలి. బాగా చదువుకోవాలి. సాయంత్రం అయితే కూర్చొని బాగా రెండుసేపు స్టడీ అవర్స్గా చదువుకోవాలి బాగా.
ధన్యవాదాలు.
ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం
కట్ చేసి మళ్ళీ చేయమా అన్నది సపరేట్.
కట్ చేస్తా.
గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అలాగే మన విద్యాశాఖ మంత్రి లోకేష్ అన్నగారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా mega parents and teachers meeting రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి స్కూల్లో ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. మనం మన మన గ్రామంలో ఈరోజు మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్ ప్రోగ్రాంకి నన్ను పిలిచిన దానికి మన గౌరవ మన గౌరవ రామచంద్ర సార్ గారికి, అలాగే మన ఊరికి కొత్తగా వచ్చిన టీచర్ అనిల మేడం గారికి, మన విద్యా కమిటీ చైర్మన్ గారికి, అలాగే వైస్ చైర్మన్ రాజేశ్వరి గారికి, మన గ్రామ పెద్ద సీతారామన్న గారికి, మన గ్రామ డీలర్ సురేంద్ర గారికి, అలాగే మన టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షుడు వీరాంజనేయులు గారికి, మన గ్రామ ఫీల్డ్ అసిస్టెంట్ పెదరాయుడు గారికి, ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులకు, పేరెంట్స్కి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనం ఈరోజు ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వం కొన్ని చేసిన పనులు మీకు తెలియజేయాలనుకుంటున్నాం.
ఉన్నీలే.
ఏం అవేమనగా, ఇంతకుముందు ప్రభుత్వం జగన్ ప్రభుత్వంలో తల్లికి వందనం అని పేరు పెట్టి అప్పుడు ఎలక్షన్స్ అప్పుడు ఒకరు ఇద్దరు ఉంటే ఇద్దరు, ముగ్గురు ఉంటే ముగ్గురు అని చెప్పి ప్రజల్ని మోసం చేసి తల్లికి వందనం డబ్బులు ఒకరికే ఇవ్వడం జరిగింది. అలా కాకోకుండా గవర్నమెంట్ స్కూల్కి వచ్చే వాళ్ళు చాలా పేదలు, నిరుపేదలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఎలక్షన్ అప్పుడు చెప్పిన విధంగా ఇంట్లో ఒకరుంటే ఇద్దరుంటే ముగ్గురుంటే ఐదు మంది ఉంటే ఆరు మంది పిల్లలకు కానీ తల్లికి వందనం అనేది ఇవ్వడం జరిగింది. ఇది మన బీద పల్లెటూర్లలో పేద రైతులు కానీ వ్యవసాయ కూలీలు కానీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది, పిల్లలు ఇంకా మంచి చదివించుకునే కానీ. అందుకు మనం మన స్కూల్ తరఫున కానీ మన ముఖ్యమంత్రి గారికి, లోకేష్ అన్న గారికి క్లాప్స్ కొట్టి ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాను. అలాగే అలాగే ఇంతకుముందు ఇంతకుముందు మన స్కూల్లో అన్నం ఉండేది కాదు, పెద్దగా టేస్ట్గా ఉండేది కాదు. దానికి కానీ జగన్ అన్నం దానికి జగన్ చిక్కీలు ఇంకో చిక్కీలు అని పేరు పెట్టి పబ్బం గడుపుకున్నాడు, ప్రజల్ని మోసం చేసి. ఈరోజు మన గవర్నమెంట్ వస్తే, తెలుగుదేశం గవర్నమెంట్ వస్తేనే సన్న బియ్యంతో పిల్లలకు మంచి అన్నం పెట్టి రాగి సారాకు కానీ ఇంకొకటి చిప్స్ కానీ అవన్నీ మంచి ఇవ్వడం జరిగింది. అలాగే అప్పించే బెల్ట్ మీద షూ మీద కానీ జగనన్న జగనన్న గోరు ముద్ద ఇంకో ముద్ద అని పెట్టినాడు. అట్లా ఆడి పెట్టకూడదు. ఈరోజు చంద్రబాబు నాయుడు అయితేనేమి ప్రతి స్కూల్ పిల్లలు మన సర్వేపల్లి రాధాకృష్ణ అని ఆయన పెద్ద మహనీయుడు, పెద్ద గణిత టీచరు, అట్లా మహనీయులు పేరు పెట్టాలి కానీ స్కూల్ పిల్లలకి జగనన్న గోరు ముద్ద, జగనన్న చిక్కీలు, జగనన్న అని పెట్టకుండా మన అనుభవ అనుభవం ఉన్న ముఖ్యమంత్రి కాబట్టి మన ముఖ్యమంత్రి గారు ఆయన పెద్ద ఆయన సర్వేపల్లి రాధాకృష్ణ గారు పెట్టడం పేరు పెట్టడం జరిగింది. అలాగే ఈ రోజు అన్న స్కూల్ పెడుగా జగనన్న గోరుముద్ద లేకుండా డొక్కా సీతమ్మ అనే మహిళ పూర్వం మన పెద్దలు చెప్తుంటారు కథలు కథలుగా, ఎంతమంది ఇంటికాడికి వస్తే అంతమంది భోజనాలు పెట్టి పేదలు కడుపు నిండింది కాబట్టి ఆ మహనీయురాలు పేరు డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజనం అని పథకం పెట్టిన దానికి కానీ మనం అంతా మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుని కోరుకుంటూ, అలాగే మన స్కూల్ పిల్లలు కానీ ఇప్పుడు మన గవర్నమెంట్ చాలా ప్రోత్సాహాలు ఇస్తుంది కాబట్టి మా ఖచ్చితంగా చదువే ముఖ్యం. ఈరోజు పని పోతే రెండు వందలు వస్తుంది, నెలకైతే ఆరు వేలు అవుతుంది. ఇప్పుడు ఉండే ఖర్చులకి ఏం కాదు, చదువుకుంటే ఆడ చిన్న జాబ్ వచ్చినా పదహైదు ఇరవై వేలు వస్తుంటాయి ఫ్యూచర్లో. కాబట్టి ప్రతి స్కూల్ పిల్లలందరినీ స్కూల్కి పంపించి వాళ్ళు బాగా ప్రయోజకులు అయ్యేటట్లు చూడాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే. కాబట్టి మీ అందరూ పిల్లలకి స్కూల్కి పంపించి ఉపాధ్యాయులు సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వేయండి.
పైన పైన తలకాయ అందరికీ మా ఊరికి కాదు, అందరికీ ఏం పోయినట్లు ఇట్లా ఎక్కాల, ఇట్లా రా చేసేది ఇట్లా చెప్పు.
వరుసగా కూర్చోండి మా, వరుసగా కూర్చోండి, లైన్ ఎట్లా కూర్చోండి మా, అట్లే కూర్చోండి, అక్కడ సందేశం కూర్చోండి మా.
దాన్ని